అబ్రహాము ఎటువంటి విశ్వాసాన్ని ఉంచారు, అబ్రహాము ఎటువంటి విశ్వాసాన్ని కనపరిచారు? అసలు అబ్రహాముని ఏమన్నారు దేవుడు? విశ్వాసానికి తండ్రి, the father of faith అన్నారు కదా. అసలు అబ్రహాము ఎటువంటి విశ్వాసాన్ని కనబరిచారు మనందరికీ తెలుసు, ఏం తెలియనట్లు చెప్తున్నామని. కానీ ఒక కొత్త కోణంలో మనం ఈరోజు చూద్దామండి. ఆది కాండము పన్నెండో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నువ్వు బంధువుల యొద్ద నుండి నీ తండ్రి నుండి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఏం చెప్పారు గో దేవుడు? ఏం చెప్పారు? నువ్వు నీ దేశాన్ని వదిలేయి, నీ బంధువుల్ని వదిలేయి, నీ తండ్రిని వదిలేయి, ఇంకెవ్వరూ తెలియని న్యూ ప్లేస్కి, ఒక కొత్త ప్రాంతానికి నువ్వు వెళ్ళిపోవాలి. ఎలా ఉందంటే, నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్ళు, అన్ని ఈ బ్యాగ్ ఇది తీసుకో అది తీసుకో అని ఏదో క్యాజువల్గా చెప్పినట్లు దేవుడు చెప్పేశారు కదా. కానీ తర్వాత వచనాల్లో దేవుడు అదే అధ్యాయము పన్నెండో అధ్యాయము రెండు మూడు వచనాలలో దేవుడు ఏం చెప్తారంటే, నువ్వు వెళ్ళు, నేను నిన్ను గొప్ప జనంగా చేస్తా, సమస్త భూ సమస్త వంశములు నీ ద్వారా వస్తాయి, నీ ద్వారా అభివృద్ధి చెందుతాయి, నువ్వు ఒక తండ్రిగా ఉంటావు వారందరికీ అని చెప్పినప్పుడు, ఈ యొక్క మాటలు చెప్పినప్పుడు పన్నెండో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చూద్దామండి. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను. ఈ విషయం మనందరికీ తెలుసు. కానీ ఈ వాగ్దానం ఇచ్చినప్పుడు అబ్రహాముకి ఎంత వయసు అండి? డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు దేవుడు చెప్పాడు, ఒక గుడ్ న్యూస్ చెప్పారు అబ్రహాముకి. ఏమంటే, నువ్వు ఈ యొక్క ప్లేస్ని వదిలేసి నేను చూపించే ప్లేస్కి వెళ్తే, నేను చూపించిన ప్రాంతానికి నువ్వు వెళ్తే నేను నిన్ను బ్లెస్ చేస్తా, నేను నిన్ను ఆశీర్వదిస్తా, సమస్తమైన వంశములు నీ ద్వారా వస్తాయి అని ఒక మంచి, ఒక గ్రేట్ న్యూస్, ఒక గ్రేట్ బ్లెస్సింగ్, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాను అని చెప్పినప్పుడు ఎవరన్నా సంతోషించకుండా వెళ్తారా అండి? అదే సంతోషంతో అబ్రహాం వెళ్ళాడు. అదే సంతోషంతో అబ్రహాం వెళ్ళాడు. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడంట, సమస్తమైన భూ సమస్తమైన వంశములు నీ యందు ఆశీర్వదింపబడును అని ఆ మాట చెప్పాడు దేవుడు. కాబట్టి నేను వెళ్తున్నా అని ఆ ప్రకారం వెళ్ళిపోయాడు. ఇది కాదులే, ఇక్కడ ఉంటే నేను ఆశీర్వదింపబడను, ఈ దేశంలోనే ఉంటాను, కాబట్టి నేను సమస్తానికి త్రూఅవుట్ వరల్డ్ అంత ప్రపంచం అంతా ఆశీర్వాదకరంగా ఉండాలంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళాలి. కాబట్టి ఆ ఆశీర్వాదాన్ని ఊహించుకుంటూ అబ్రహాము బయలుదేరాడేమో. ఆ ఆశీర్వాదాన్ని ఆలోచించుకుంటూ అంత గొప్పగా నేను చేయబడతానా అని ఆలోచించుకుంటూ అబ్రహాము వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన వెళ్ళమన్నారు దేవుడు, ఒక ప్రాంతానికి నేను చూపించే దేశానికి, అక్కడ ఉంటుందండి, దేశము నుండి దేశమునకు చూపించే దేశమునకు వెళ్ళుము అన్నారు. మనం అనుకుంటాం ఒక ప్రాంతానికి వెళ్ళాడేమో, రెండు ప్రాంతాలకు వెళ్ళాడేమో.
నిజంగా మనం అబ్రహాం గురించి చదివినట్లయితే ఆయన ఎన్ని ప్రాంతాలు తిరిగాడో తెలుసా అండి? ఆ యొక్క ఆయన మరణించే వరకు ఇంచుమించు పదహారు కంటే ఎక్కువ ప్రాంతాలు, ఈ ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి, ఈ ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి, ఈ ప్రాంతం, ఆ విధంగా ఆ యొక్క అబ్రహాము పదిహేడు కంటే ఎక్కువ ప్రాంతాలు తిరుగుతూనే ఉన్నాడు, వెళ్తూనే ఉన్నాడు. తనకున్న ఆస్తి తనకున్న ఆస్తి గొర్రెలు మందలు అన్నిటినీ తీసుకొని, తన భార్యను తీసుకొని, తన యొక్క భార్యలను తీసుకొని వెళ్తా ఉన్నాడు ఒక్కొక్క ప్రాంతానికి. అసలు ఏ ఒక్క ఉద్దేశంతో అబ్రహాము మొదలయ్యాడండి? నన్ను ఆశీర్వదిస్తాడు, సమస్త భూ సమస్త వంశంలో నీ ద్వారా ఆశీర్వదింపబడును, నువ్వు ఇక్కడ ఉంటే ఇక్కడే ఉండిపోతావేమో, నువ్వు బయటకు వెళ్తే ప్రపంచం అంతా నీ ద్వారా ఆశీర్వదింపబడుతుంది అంటే సంతోషంగా బయటకు వచ్చేసాడు. కానీ వాగ్దానం నెరవేరట్లా. ఐదు సంవత్సరాలు అయిపోయింది, పది సంవత్సరాలు అయిపోయింది. మనం చెప్పుకున్నట్లుగా పన్నెండో అధ్యాయంలో డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు దేవుడు వాగ్దానం చేశారు. కానీ వారికి అప్పటికే అబ్రహాముకి తొంభై తొమ్మిది వచ్చేసాయి, శారమ్మకి డెబ్బై తొమ్మిది వచ్చేసాయి. అప్పటికే వాళ్ళ యొక్క వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. స్త్రీతత్వం ఆ యొక్క శారలో ఉడికిపోయింది, ఇంకేమీ లేదు. ఇంకా అసలు ఈ లోకానుసారంగా వాళ్ళు పిల్లలు కలుగుతారు, పిల్లలు పుడతారు అనేది లేదు. దేవుడు ఎప్పుడో ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం చేశారు వాగ్దానం, అయినా కూడా ఏమీ జరగట్లేదు. అసలు జరుగుతుందా లేదా అన్న ఈ లోకానుసారంగా తనకేమీ లేదు. కానీ అప్పుడు అబ్రహాము ఏం చేశాడో తెలుసా? అప్పుడు నమ్మాడు. ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఆ మాటను ఆయన ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకొని, ఫస్ట్లో ఒక పదే పదేళ్ళ వరకు జ్ఞాపకం చేసుకుని దేవుడు చేస్తాడు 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 అనుకుని ఉంటాడు. కానీ పన్నెండో సంవత్సరం, పదిహేనో సంవత్సరం, ఇరవయో సంవత్సరం, ఇరవై రెండో సంవత్సరం, ఆ సంవత్సరాలు వచ్చేటప్పటికి తనకు తనకి ఇంకా ఈ లోకానుసారంగా ఇంకా ఏ ఒక్క సూచన ఆయనకు కనబడట్ల. అప్పుడు కూడా ఏం చేశాడో తెలుసా అబ్రహాము? రోమపత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటో వచనాలు చదువుదామండి. నిరీక్షణకు ఆధారం లేకున్నప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఇంకా నో హోప్ అన్నమాట. ఇంకా నిరీక్షణ అనేది ఈ లోకంలో లేదు, కానీ నేను నమ్ముతున్నా. ఎందుకు నమ్ముతున్నానో తెలుసా? దేవుణ్ణి బట్టి. పంతొమ్మిదో వచనం అండి. మరియు అతడు విశ్వాసం నందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరం మృతతుల్యమైనట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. అందుకే ఆయన ఇరవై సంవత్సరాలు అయిపోయింది, ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయింది, నూరేళ్ల వయసు వచ్చేసింది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో దేవుడు వాగ్దానం ఇచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాలైనా అది నెరవేరట్లేదు. విశ్వా అవిశ్వాసం బట్టి స బలహీనుడు కాక సందేహింపక రూఢిగా నమ్మారు. మనం మాటలు చెప్తామండి, చాలామంది మాటలు చెప్తారు ఏంటంటే దేవుడు చేస్తారు, దేవుడు చేయగలడని. మన హృదయంలో మనం నమ్మం.
మన హృదయంలో మనం పూర్తిగా నమ్మం, దేవుడు నిజంగా చేస్తారా, ఎక్కడో డౌట్ ఉంటుంది. మనం ఎవరినన్నా బలపరచడం కోసం, మనం ఎవరినన్నా ప్రోత్సహించడం కోసం, దేవునిలో వారు నిలబడడం కోసం దేవుడు చేస్తాడు కార్యం, దేవుడు చేస్తాడు అంటాం. కానీ అదే స్థితి నువ్వు నేను ఎదురైతే మనం నమ్మలేం. మనం మనం మాట్లాడతాం కానీ హృదయపూర్వకంగా దేవుడు చేయగలడు అని నమ్మలేం. అంద అదే కదా అత్యున్నత విశ్వాసంలో అత్యున్నత స్థాయి అంటే. అబ్రహాం యొక్క విశ్వాసంలో అత్యున్నత స్థాయి ఇదే కదా అండి. ఎంతగా అంటే అసలు ఏ నిరీక్షణ లేదు, ఏమీ లేదు. ఆల్రెడీ ఎప్పుడో వాగ్దానం చేశాడు, దేవుడు మర్చిపోయాడేమో అనుకున్నాడేమో అబ్రహాము, దేవుడు మర్చిపోయాడేమో అనుకున్నాడు. అయినా కూడా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు రూఢిగా నమ్ముతున్నాడు, రూఢిగా నమ్మెను. ఏమంటున్నారండి? వాగ్దానం చేయుటకు సమర్థుడని రూఢిగా, ఇంకా స్ట్రాంగ్గా నేను నమ్ముతున్నా అంతే, దేవుడు చేస్తాడు. అసలు ఎలా జరుగుతుంది అని ప్రశ్న లేదు. నేను నేను ఈ లోకానుసారంగా చూస్తే నేను ప్రశ్నలోనే ఉంటాను, కానీ దేవుడు వైపు చూస్తున్నాను, ఆయన చేస్తారు. అదే కదండి విశ్వాసంలో యొక్క అత్యున్నత స్థాయి. ఇచ్చిన మాటను దేవుడు కార్యం చేస్తారు అని నమ్మాడు కాబట్టే ఆయన యొక్క అబ్రహాము విశ్వాసంలో అత్యున్నత స్థాయిని పొందుకున్నాడు. విశ్వాసంలో దేవుడి చేత సాక్ష్యం చెప్పబడ్డాడు. నువ్వు విశ్వాసమునకు తండ్రివని దేవుడే ఆయన గురించి సాక్ష్యం చెప్పేటట్లుగా దేవుడు అతన్ని చేశారు. ఆయన యొక్క విశ్వాసం యొక్క అత్యున్నత స్థాయిని చూసారా? నేను సంతోషంగా బయలుదేరాను, దేవుడు చేస్తాడని బయలుదేరాను, కానీ ట్వంటీ వన్ టెన్ ఇయర్స్ అయింది, ట్వంటీ ఇయర్స్ అయింది, ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ జరుగుతుంది, కానీ నేను నమ్ముతున్నా చేస్తారని. అప్పుడెప్పుడో చిన్నప్పుడు చెప్పారు దేవుడు, ఎప్పుడో నేను బాగున్నప్పుడు శక్తితో బలంతో ఉన్నప్పుడు చెప్పినప్పుడు నేను ఎంతైతే నమ్ముతున్నానో, ఇప్పుడు మాలో శక్తి లేనప్పుడు, మా మేము మా శరీరాలు మృతతుల్యమైనప్పుడు కూడా నేను నమ్ముతున్నానని అబ్రహాము తన హృదయంలో తన హృదయంలో రూఢిగా చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేశాడు కాబట్టి, స్ట్రాంగ్ ఫెయిత్తో ఉన్నాడు కాబట్టి దేవుడు ఆ యొక్క అబ్రహాముని సిగ్గుపరచకుండా తను ఏదైతే నమ్ముతున్నాడో దాన్ని నిజం చేసి తను అనుభవించేటట్లు దేవుడు చేశాడు. అది కాదా అండి విశ్వాసంలో అత్యున్నత స్థాయి అంటే? విశ్వాసంలో అత్యున్నత స్థాయి అంటే అది కాదా? అందుకే అబ్రహాము విశ్వాసంలో అత్యున్నత స్థాయిలో ఉన్నాడు.